TV 21 news. Kadapa జిల్లా పోరుమామిళ్ల పట్టణంలోని జనసేన పార్టీ కార్యాలయంలో శీలంశెట్టి లక్ష్మయ్య ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జనసేన పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీజేపీ, టీడీపీ, జనసేన పార్టీ కూటమి ఉమ్మడి ప్రభుత్వం రావడం చాలా సంతోషమన్నారు. జనసేన పార్టీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు ప్రచారంలో పాల్గొని జనసేన పార్టీకి కృషి చేసినందుకు వారికి కృతజ్ఞతలు తెలిపారు. 5 సంవత్సరాల పరిపాలనలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రజలకు ఒరిగిందేమీ లేదని వారు ఆరోపించారు. ప్రజలను మభ్యపెట్టి ప్రజలను మోసం చేశాడని వారు అన్నారు. కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలోని గ్రామాలను సైతం అభివృద్ధి చేస్తుందని వారు భరోసా ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన మోసాలను ప్రజలు గుర్తించి బుద్ధి చెప్పారని వారు అన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా నామరూపాలు లేకుండా పోతుందని వారు విమర్శించారు. వచ్చే ఎన్నికల్లో కూడా కూటమి ప్రభుత్వం వస్తుందని, రాష్ట్రం అభివృద్ధి చేస్తుందని వాటిని దృష్టిలో పెట్టుకుని ప్రజలు గుర్తించాలని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
2024 ఎలక్షన్లో కూటమి అభ్యర్థులందరూ కూడా ఘన విజయం సాధించారు. ఇవి మన సందర్భంగా ఏంటంటే ప్రతి ఒక్కరు అంటే మన రాష్ట్రంలో యువత చాలా వెనుకబడి ఉంది. ఆ యువతను ముందుకు నడిపించేదానికని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు వీళ్ళందరూ కలిసి ఈ కూటమి అభ్యర్థులందరినీ గెలిపించడం జరిగింది. అందులో మన ముఖ్యంగా ఏంటంటే మన యువతను కొద్దిగా చాలా వెనకబడి ఉన్నారు. చాలా వరకు ఏంటంటే గంజాయి అని అవని ఇవని చాలా బ్యాడ్గా ఉన్నారు. అలాంటివి కాకుండా కొద్ది మంచి ప్రోత్సాహకాలను ఉపాధి కల్పించేదానికి అవకాశం కల్పిస్తా అని చెప్పారు.
21 21
అందుకే డిఎస్సి నోటిఫికేషన్ కూడా వచ్చింది. త్వరలో ఇంకొక నోటిఫికేషన్, 2-3 నోటిఫికేషన్ ఉన్నాయి. అవన్నీ రెడీ చేసుకొని కూటమి పరంగా మన అభ్యర్థులందరికీ కూడా మనం కోరడమేమనగా మన ముఖ్యమంత్రి గారిని, అలాగే పవన్ కళ్యాణ్ గారిని, మోడీ గారిని కోరడమేమనగా మన యువతని ఉత్సాహపరిచి యువతని బాగా ఉపాధి కల్పించి ఏ చెడు దావలు పోకుండా, చెడు ప్రయత్నాలు చేయకుండా ప్రశాంతంగా ఉండి బాగుపడేటట్టు చూడాలని అభ్యర్థులు కోరుకుంటున్నాం.
21 News. నమస్కారాలు. ముఖ్యంగా మన మీడియా సోదరులకు నమస్కారాలు. మన జనసేన నాయకులకి, జనసేన కార్యకర్తలకి ప్రతి ఒక్కరి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అట్లనే ఈ కూటమిలో పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క మీటింగు సమావేశం తెలియని ఏమనగా, కూటమిలో పనిచేసిన ప్రతి ఒక్కరికి ఏం జరగాలని, అట్లనే మన పవన్ కళ్యాణ్ ఆశయం ఏదైతే ఉందో, కూటమి ఓటు చీలనని ఏ మాట అయితే అన్నాడో అది పక్కాగా జరిగింది. నారా చంద్రబాబు నాయుడుకి అయితేమి, నరేంద్ర మోడీ గారికి అయితేమి, వాళ్ళకి ఇచ్చిన మాట తప్పకుండా ప్రజలను ఏదైతే పక్కా చూపు చూడకుండా కూటమికి బ్రహ్మాండం పనిచేసిండ్రో ఆ కష్టపడినందుకు ఫలితం తగ్గింది. ఆ తగ్గడమే కాకుండా అట్టనే ప్రజల పక్షాన ఉండి ఆనాడు సైకో ప్రభుత్వం చేసినట్టు లేకుండా ఇప్పుడు కూటమి ప్రభుత్వము అంటే నారా చంద్రబాబు నాయుడు అయితేమి, అటు పవన్ కళ్యాణ్ అయితేమి, అట్నే మన నరేంద్ర మోడీ అయితేమి, వీళ్ళందరూ వచ్చే ఎన్నికల్లో సార్వత్రిక ఎన్నికల్లో రేపు ఎంపీటీసీ అయితే, జెడ్పీటీసీ అయితేమి, సర్పంచ్ ఎలక్షన్ అయితేమి, మున్సిపాలిటీ ఎలక్షన్ అయితేమి, వైఎస్ఆర్సీపీ అనే పార్టీ సైకో పార్టీకి ఒక్క సీటు కూడా దక్కకుండా చేయాలంటే అభివృద్ధి కార్యక్రమంలో ముందుగా ఉండి ఆ సైకో పార్టీ అసలు ఆ పేరు అనేది రాకుండా అంత విధానంగా పనిచేయాలని కూటమిలో ప్రతి ఒక్కరికి ఈ పథకం అనేది ప్రతి ఒక్క సోదరునికి ప్రతి కుటుంబానికి అందేలా చూస్తారని చూడాలని నా హృదయపూర్వకంగా నమస్కారం చేస్తున్నాం. ఏ కుల మత భేదం లేకుండా ప్రతి ఒక్కరికి అందేలా చేస్తారని ఈ ఘన విజయం సాధించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం.